నవ్వుతున్నాడు. సార్, మనం చేసిన ఎన్కౌంటర్ తన ప్లాన్ అని చెప్తున్నాడు సార్. ఇప్పుడు ఏం చేద్దాం సార్?
అతను చెప్పి చేస్తే ఏంటి, మన ప్లాన్ ప్రకారం చేస్తే ఏంటి? చచ్చింది ఒక రౌడీ షీటరే కదా. సక్సెస్ఫుల్గా ఎన్కౌంటర్ చేశారు, ఇంకేం కావాలి?
ఒక సిగరెట్ ఉంటే ఇవ్వండి సార్.
ఇంకో పది రోజులు వెయిట్ చేయండి, మరో సంఘటన కూడా జరగనుంది. అది కూడా మీరే పూర్తి చేస్తారు.
పద్మమ్మ, ఇలా రండి.
సార్ Okay sir.
నా టేబుల్ మీద పెట్టండి. Kondaveeti,
Sorry sir.
టెన్షన్గా ఉంది, వెళ్ళొక ఆఫ్ తీసుకురండి.
ఆఫా
సరిపోదా? ఫుల్ తీసుకురండి.
సార్, ఇది పోలీస్ స్టేషన్ సార్.
ఓ,
మనం పోలీసులం సార్.
మనం పోలీసులు అని ఎవరు చెప్పారు సార్?
నేనే సార్.
బానిసలం సార్. మన ప్రియతమ నాయకుడు గుడ్లరవి నియమించుకున్న బానిసలం సార్. ఆయన షూట్ చేయమంటే షూట్ చేయాలి, వద్దంటే మానేయాలి. మనమందరం కలిసి ఎన్కౌంటర్ చేశామని గర్వపడుతున్నారా? హత్య చేశాం. వాడు తెలివిగా మన చేత హత్య చేయించాడు. దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదా, అందుకే పార్టీ.
అన్నా, ఇంకో పది రోజుల్లో మరో సంఘటన జరగబోతుందని చెప్పావే, ఏంటన్నా అది?
ఊరికే చెప్పానులేరా. ఏందన్నా?
అవును,
ఈ పాటికి వాడు అదే తలుచుకుంటూ బుర్ర హీటెక్కిపోయి మెంటలెక్కి అల్లాడుతుంటాడు.
ఆధారం లేదు అమ్మా నిన్ను ఓదార్చా, నేనవతారం కానమ్మా తత్వం తెలుపా. పరిహారం కోసమని ఎవరినడగను, నాకధికారం లేదమ్మా తీర్పునివ్వగా. ఏనాడు నేను ఇలా విలపించలా, ఈ బాధ గుడ్ల రవి ఇస్తే ఎవడికి చెప్పను. శోధనపై శోధన చాలు ఇక స్వామి. ఎవర్రా అదే?
అయ్యో,
రండి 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 రండి.
కానివ్వండి కానివ్వండి, నేనంతా చూశాను.
రండి మామ,
మామూలు మనుషులకి వందల్లో సమస్యలు ఉన్నప్పుడు పోలీసు వాళ్ళకి లక్షల్లో సమస్యలు ఉండడం కామన్. ఒక శుభవార్త చెబుదామని ఇక్కడికి వచ్చాను.
రేయ్, పాట ఆపండి.
పోలీస్ సహచరులందరికీ ఒక శుభవార్త.
వద్దు వద్దు,
తొందరపడతారండి, చెప్పనివ్వండి. బాటిల్ పగిలిపోయి బీరులో నుండి నొరగా బుగ్గు బుగ్గు అని వస్తా అది స్ట్రాంగ్, లబుక్ లబుక్ మని వస్తే అది లెగరాని కనిపెట్టిన లెజెండ్ మామా.
నాకు పొగడ్తలంటే నచ్చవు. మా అమ్మాయికి పెళ్లి కుదిరింది.
ఆ రోజు ఫ్రెష్ గా యాపిల్ లా ఒక అమ్మాయి వచ్చిందే,
సార్ మీ మంచితనానికి హద్దే లేదు సార్. బంగారం లాంటి మా సార్ మీ ఇంటి అల్లుడిని చేసుకుంటున్నారు సార్.
కాదు కాదు కాదు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. రేయ్, నేను కాదు. రేయ్, రేయ్, పెళ్లి కొడుకు నేను కాదు సార్. పెళ్లి కొడుకు పేరు చెప్పండి సార్.
పెళ్లి కొడుకు పేరు పెళ్లి కొడుకు పెద్దన్న.
కాదా అన్నా?
శుభలేఖ తీసుకొచ్చారా?
తీసుకొచ్చాను.
ఇవ్వండి.
ఇదిగో.
Thank you.
అందరూ వచ్చి ఆశీర్వదించాలి.
నేను డైరెక్ట్ గా వస్తే ప్రాబ్లం లేదా?
చచ్చా, ప్రాబ్లం ఏం లేదు.
మేమందరం వస్తాం.
మీ రాకే మా ఆనందం. ఉంటానండి.
సరే, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
వస్తారు
అలా కదిలించకండి సార్.
ఏం వెతుకుతున్నాడు?
మ్మ్. నేను లవ్ చేసిన అమ్మాయి పెళ్లి పత్రిక చేయించి నన్నే పిలుస్తున్నాడు.
అచ్చేయించి ఎంత దారుణం, ఎంత దారుణం.
ఈ పెళ్లికి వెళ్ళి
ఫుల్లుగా తాగేసి బాగా అడిగేద్దామా అన్నా?
గాలి.
అడగాలి సార్.
చెప్పన్నా.
సార్, సార్, జాగ్రత్త, సార్, జాగ్రత్త, జాగ్రత్త. పట్టుకోండి, పట్టుకోండి, జాగ్రత్త, పట్టుకోండి.
సాక్షి సంతకం పెట్టడానికి అందరూ వచ్చేసారు. పెళ్లి బాగా జరుగుతుంది మామగారు.
ఆ సంగతి పక్కన పెట్టు. వీళ్ళని ఎక్కడికి ఎందుకు రమ్మన్నారు?
ఈ తలనొప్పి కంటే లవ్ ఫెయిల్యూరే బెటర్.
సార్ ఇదిగోండి ఈ నిమ్మకాయ పట్టుకోండి.
నమస్తే డిఎస్పీ.
బాగుండాలి బాగుండాలి అని పాట పాడారు, పెళ్లి ఆగిపోయింది.
సింపుల్ మ్యాటర్ సార్. మా నాన్నేమో హిందూ, మా అమ్మ ఏమో క్రిస్టియన్. మా అమ్మ ఏముంటుందంటే ముందు
రే, జరగరా. మీరే చెప్పండి, మా పెళ్లి జరిగేటప్పుడు మా అత్తగారు వాళ్ళ సంప్రదాయం ప్రకారమే జరగాలని మొండి పట్టు పట్టారు. నేను ఒప్పుకున్నానుగా, మీరు చెప్పినట్టు చేశానుగా.
హిందూ సంప్రదాయం ప్రకారమే జరగాలి.
లేదు, మా సంప్రదాయం ప్రకారమే జరగాలి.
హిందూ సంప్రదాయం ప్రకారమే జరగాలి.
శాంతి శాంతి.
లేదండి.
నా మాట నువ్వు విన్నప్పుడు విన్నాం.
సరే, లోపలికి వెళ్ళి గొడవ పడండి.
నేను ఒప్పుకోను.
చూసారా సార్, వీళ్ళు గొడవ పడతారని, ఎలాంటి సమస్య రాకూడదని చట్టబద్ధంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని అందరినీ ఇక్కడ తీసుకొచ్చాను.
నేను ఒప్పుకోను.
ఆ రేపు చట్టపరంగా సమస్యలేమి రాకూడదు కదా, అందుకే డిఎస్పీ అయిన తమరిని సాక్షి సంతకం పెట్టడానికి రమ్మన్నాను. మీకేం అభ్యంతరం లేదుగా?
నేను ఒప్పుకోనంటున్నాను కదా.
రండి.
అన్నపూర్ణ ఎవరు?
రా బంగారం.
ఉండండి, మీరే పెళ్లి కొడుకు, నేను పిలిచినప్పుడు రండి.
ఓకే ఓకే,
చకచకా సంతకం చేయండి.
త్వరగా పెట్టు బంగారం, మంచి సమయం పూర్తయ్యేలాగా త్వరగా పెట్టురా.
వాస్కోడు గామ ఎవరు?
సార్ నేను.
మీరే పెళ్లి కొడుకు, నేను పిలిచినప్పుడు రండి. మీరు రండి.
ఏంటి సార్ ఇది?
సంతకం పెట్టండి. పెన్ ఇచ్చేయండి.
అంతా నాకు తెలుసు, త్వరగా సంతకం పెట్టండి, నేను పెట్టాలిగా.
మీరు వెళ్ళండి. కొండవీటి సింహం, కొండవీటి సింహం, ఉండండి ఉండండి. మీరే పెళ్లి కొడుకు, నేను పిలిచినప్పుడు మాత్రం రండి.
పెట్టనిచ్చేలా లేడే.
సంతకం పెట్టండి కొండవీటి సింహం.
ఎలా ఉంది?
పెళ్లి కొడుకు పెద్దన్నా రండి రండి. సంతకం పెట్టండి, సంతకం పెట్టండి.
అయ్యో, మనకు సెట్ అయ్యేది వేలి ముద్రకి నెలకి పదిహేను లక్షలు సంపాదిస్తున్నాను.
ఇంకా ఈ కాలంలో కూడానా?
సార్ త్వరగా సెలుగుద్ది కళ్యాణాన్ని కన్ఫర్మ్ చేసేయండి.
చేసేద్దాం.
సార్.
ఏంటయ్యా?
ఏంటి సార్, నా ఏలు ముద్ర ఎక్కడో కింద ఉందేంటి?
అవును, సాక్షి సంతకం అంటే కింద ఉంటుంది.
అయ్యో సార్, నేనే సార్ పెళ్లి కొడుకుని.
నువ్వు పెళ్లి కొడుకువా పెళ్లి కొడుకు పెద్దనవా?
పెళ్లి కొడుకు నేనే, పెళ్లి కొడుకు పెద్దనని నేనే.
సీలేసి సంతకం పెట్టాక పెళ్లి అయిపోయినట్టేనా బాయ్?
సార్, దాన్ని చించి పారేసి అన్నపూర్ణకి పెళ్లి కొడుకు పెద్దనకి పెళ్లి చేయండి.
అదంతా మాత్రం కుదరదు. నా సంతకం హైకోర్టుతో సమానం. నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తాను.
సార్ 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 సార్
డాక్టర్ కావాలి.
ఏంటన్నా ఇలా చేశాడు? అందుకే నాలుగు ముక్కలు చదువుకోమని పెద్దోళ్ళు చెప్పేది. చివరికి చూసావా నీ వేలి ముద్ర ఎంత పని చేసిందో.
రే, నేనేమి తెలివి తక్కువ ఉండి కాదురా. ఆ విషయం తెలిసిన వెంటనే నేను రిజిస్టర్ కలిసి ఆడిన నాటకం రా ఇది.
అవునా అన్నా?
శుభాకాంక్షలు డిఎస్పి.
నేను కూడా మిమ్మల్ని ఏదో అనుకున్నాను, అదరగొట్టేశారు.
Let's vibe. You are the D S P wife, okay?
తను పెళ్లి చేసుకోబోయే పిల్లని వేరే వాళ్ళకి.
పెళ్లి కొడుకు గారు, ఏంటండి ఇది? అతనా?
ఏంటా అనుమానం కేసు?
ఒకడు నల్ల లుంగి కట్టుకున్నాడు సార్.
నల్లగా ఉండి లుంగి కట్టుకుని తిరుగుతున్నాడంటే ముందు నన్ను లోపల పడేయాలమ్మా.
అది కాదు సార్, బాగా తాగేసి నానా రభస చేశాడు.
అలాగా? వాడిని పైన తక్కువగా తాగి త్వరగా ఇంటికి వెళ్ళమని అడ్వైస్ ఇచ్చి పంపించమ్మా.
సార్ ఇంకొక విషయం.
నమస్కారం సార్.
రండి సార్, రండి కూర్చోండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను సార్.
వివాహ జీవితం ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉంది సార్.
సంతోషం.
ఏంటి సార్ ఎలా వచ్చారు?
ఏం లేదు సార్, మా చెల్లెలి పిల్లలు ఏదో షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు చిన్న తప్పు జరిగిందట సార్.
ఎవరు? రండి
రండి. రండి. అదే కెమెరా ల్యాప్టాప్ మీరు తీసి పెట్టినారని తెలిసింది.
దానికి ఎందుకు సార్ ఇంత దూరం వచ్చారు? ఏరా మీరు నన్నే అడగొచ్చుగా. మీరు వెళ్ళండి సార్, నేను ఇచ్చి పంపిస్తాను. Thank you sir, thank you. Tea coffee ఏదైనా తాగుతారా?
వద్దు వద్దు సార్, ఇప్పుడే తాగి వచ్చాను నేను.
రండి రా, కూర్చోండి.
ఆఫీస్కి వెళ్తున్నా.
షార్ట్ ఫిల్మ్ పేరేంటి ఇంకా పేరు పెట్టలేదా?
సార్? ఇంకా పేరు పెట్టలేదు సార్.
ఏంట్రా ఇది? సరే, ఎలాంటి టైప్ ఫిల్మ్? పద్మమ్మ, దాన్ని తీసుకురండి.
Horror thriller sir.
Horror థ్రిల్లరా? ఎందుకు దాన్ని ఎంచుకున్నారు?
హారర్ థ్రిల్లర్ సబ్జెక్ట్నే సార్ అందరూ లైక్ చేసి చూస్తున్నారు.
<laughs> అలాగా?
అవును సార్.
మనకు ఆ విషయం తెలియకుండా పోయిందే. ఏమీ లేదు, ఓపెన్ చేయండి చూద్దాం ఏం తీశారు.
సార్ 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 ఇది రఫ్ ఎడిషన్ సార్, ఇంకా రీ రికార్డింగ్ అది చేయలేదు.
తమ్ముడు, రెండు మూడేళ్ల తర్వాత నా భార్యను చూడడానికి గల కారణమే నువ్వు తీసిన షార్ట్ ఫిల్మ్. అందువల్ల నువ్వేం తీసావో చూడాలన్న యాంగ్జైటీ. ఆన్ చేయండి చూద్దాం. ఏంట్రా అలా చూస్తున్నావు? ప్లే చేయరా. తరువాత తర్వాత
సార్ అంతే సార్.
రై అంతేనా? ఇంకోటి చూడు, అదిగో అక్కడ.
సార్ చెట్టుకి తగిలి కింద పడిన ఫుటేజ్.
నా భార్య తల మీద పడింది అదా? అదే అదే కదరా మెయిన్ గా చూడాలి. అది పడేటప్పుడు ఏంటి, అది పడేటప్పుడు భయపడి ఉంటుంది కదా, అదే కదరా చూడాలి. ప్లే చేయి.
ఇదెందుకని ముందే చూపించలేదు? పద్మమ్మ, లాఠీ తీసుకోండి.
సార్ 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 మమ్మల్ని కొట్టకండి సార్.
వీడియో సార్ సార్
సార్ ఆ బ్రిడ్జి పై నుంచి వీడియో తీసేటప్పుడు ఆ మర్డర్ ఫుటేజ్ వచ్చేసింది.
ఎందుకని అది ముందే చెప్పలేదు?
సార్ అది మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసి లైక్స్ కమెంట్స్ పొందడానికి.
ఏరా, మీ ఇంట్లో వాళ్ళని తగలబెడితే పోస్ట్ చేస్తారట్రా?
లేదు సార్.
పోస్ట్ చేస్తారా?
లేదు సార్, చేయం సార్.
పద్మమ్మ, మీ స్టైల్లో కోటింగ్ ఇవ్వండి.
సార్. షార్ట్ ఫిల్మ్ తెస్తారా? షార్ట్ ఫిల్మ్ మీరు మీ మొఖాలు.
మ్యామ్, మ్యామ్, కొట్టకండి మ్యామ్.